ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞ. అయితే ఈ రుద్రాక్షలు, మూలికలు, నవరత్నాలు, మళ్ళా ఈ ఆయుర్వేదం ఉందా అంటే ఇవన్నీ మన ఋషులు కనిపెట్టినాయి. మంత్రము, యంత్రము ఇవన్నీ మన ఋషులు సనాతనంగా కనిపెట్టిర్రు. అవి ఈ మన దగ్గరికి ఇంగ్లీష్ వాడు, బ్రిటిష్ వాడు వచ్చి చాలా వరకు మన విద్యలందరినీ అన్నింటినీ అంతర్జే అంతరింపజేసి వెళ్ళిపోయాడు. కొన్ని ఎత్తుకపోయిండు కూడా టెక్నాలజీ. ఏది ఇప్పుడు ఇంజనీరింగ్లో ఏముంటుంది, సాఫ్ట్వేర్ ఉంటుంది, హార్డ్వేర్ ఉంటుంది. అట్లా వాడు మిషనరీకి సంబంధించిన అన్నీ ఎత్తుకపోయాడు. అందుకని వాళ్ళ దగ్గర ఏంది రాకెట్ చేయడము, ఇవన్నీ చేయడము వాళ్ళ దగ్గర ఉంది ఆ శాస్త్రం. మన శాస్త్రాన్ని వాళ్ళు ఎత్తుకపోయారు. అయితే పొంగ పొంగ మిగిలినవి ఇప్పుడు మనం చేస్తున్నాము. మన దగ్గర ఆయుర్వేదం మిగిలిపోయింది. ఈ ఆయుర్వేద శాస్త్రాన్ని ఏంది అడగండి, మనం మనమే ఇంగ్లీష్ ఏంది మందులు వాడుతున్నాము, ఆయుర్వేద శాస్త్రాన్ని అడగత పెడుతున్నాం, మనం వాడతలేము. ఇప్పుడు ద ఆయుర్వేదం అనేది ఏంటంటే పర్మనెంట్ సొల్యూషన్. ఇంగ్లీష్ మెడిసిన్ అలోపతికి ఏంటంటే అప్పటికప్పుడు ముఖాల నొప్పులు, లేకుంటే తిమ్మిలు రావడము, లేకుంటే కడుపులో నొప్పి లేకుండా అప్పటికప్పుడు అయిపోతుంది అది. కానీ పర్మనెంట్ సొల్యూషన్ రావాలంటే మనము ఆయుర్వేదిక్ వాడాలి. సనాతనంగా మనకి ఏంటంటే అప్పుడు ధన్వంతరి పాలసముద్రం చిలికేటప్పుడు ఆయన బయటకు వచ్చిండు. వచ్చి ధన్వంతరి వచ్చిండు, మా కామధేను వచ్చింది, కల్పవృక్షం వచ్చింది, ఇవన్నీ వచ్చినాయి. దాంతోపాటు ధన్వంతరి వచ్చిండు, ఆయన మూలికలన్నింటినీ ఋషులకు బోధించి వెళ్ళిపోయిండు. అయితే అవే మూలికలు ఇప్పుడు మన దగ్గర. అప్పుడు ఒకప్పుడు లక్ష్మణుడు కూడా మూర్ఛపడ్డాడు రావణాసురునితో యుద్ధం చేసేటప్పుడు. మూర్ఛపోయి ఆయన ప్రాణమే పోయింది. అయితే ఆయన బ్రతికించడానికి సంజీవిని మూలిక కావాలి. అది ముక్కులా పెట్టినట్టయితే లేస్తాడు మనిషి. ఆ మూలికలు ఇప్పుడు అంతరించిపోయినాయి, అవి లేవు. అయితే హనుమంతుడు పోయి తీసుకొచ్చిండు దాన్ని. అయితే ఆ సంజీవిని మూలిక నైట్లా మెరుస్తుంది అనమాట. ఈయన పోయే వరకు నైట్ అయింది, ఎక్కడ చూసినా ఆ మూలికలన్నీ మెరుస్తున్నాయి, అన్నీ మెరుస్తున్నాయి. ఏ మూలిక అంటే తీసుకురావాలని ఆయన సంజీవి పర్వతాన్ని ఎత్తుకొచ్చిండు. ఆ ఎత్తుకొచ్చేసి ఆ రామునికి ఇస్తే ఆయన ఆయన వాసన చూపిస్తే ఆ లక్ష్మణుడు లేచిండు. అలాంటి మూలికలన్నీ ఇప్పుడు కాదు, త్రేతాయుగ కృతాయుగాదుల నుంచి కూడా వస్తున్నాయి. మన వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని ఏ ఆయుర్వేదిక్ వాడితే అది అయిపోతుంది, కిడ్నీ లాగమైతే కిడ్నీ లాగమయ్యేది అలోపతిక్ తోటి, ఆయుర్వేదిక్ తోటి కాదు. ఓవర్ అయింది అనుకో కిడ్నీలు అయిపోయి, ఇప్పుడు నొప్పుల నొప్పుల గోళీలు ఎక్కువ వేసుకున్నాం అనుకో కిడ్నీలు కాత ఆగమైపోతాయి. అందుకని ఆయుర్వేదిక్ ఏంటంటే ఆయుర్వేదిక్ మందులతోటి మనకు పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది. అయితే ఇప్పుడు ఇప్పుడు జీ జీర్ణాశయాలకు మన కడుపుల నొప్పికి అప్పుడప్పుడు గ్యాస్ టాబ్లెట్లు వేసుకుంటాం, అయిపోతుంది. అయితే ఇప్పుడు సంతానం కావాలి. సంతానానికి నేను గతంలో చెప్పినా కూడా ఇంకో ఎపిసోడ్లో సౌభాగ్య శొంఠి. ఈ సౌభాగ్య శొంఠి అనేది ఏంటంటే దాంట్లో కొన్ని మూలికలు, సుగంధ ద్రవ్యాలు కలుస్తాయి దాంట్లో.
ఇది ఏంది సొంటి, పిప్పళ్ళు, మళ్ళీ వచ్చేసి లవంగాలు, మళ్ళీ వచ్చేసి చా మన పట్ట, ఇలాంటివన్నీ జాజికాయ, జాపత్రి ఇవి కలుస్తాయి అన్నమాట. అయితే దీనితోటి ఏంటంటే అవి ఆ పేస్ట్ కొంచెం తిన్నట్టయితే కడుపుల బుడగలు, ఏది గాలి బుడగలు ఉన్నా పోతాయి. మళ్ళీ వచ్చేసి మళ్ళా గర్భసంచి దగ్గర ఉంటాయి ఆ గాలి బుడగలు, అవి కూడా క్లీన్ అయిపోతాయి. మళ్ళీ ఈ నెల కొంతమందికి ఏంటంటే నెల వచ్చే ముందు తెల్లబట్ట అవుతుంది. తెల్లబట్ట అంటే వైట్ డిశ్చార్జ్ అవుతుంది, దాంతో కూడా సంతానం కాదు. అయితే ఈ ఇది ఏదైతే నేను చెప్తున్నానో సౌభాగ్య శుంఠి, ఇది రెండు డబ్బాలు తిన్నట్టయితే మొత్తం క్లీన్ అయిపోతుంది. గర్భసంచి క్లీన్, గర్భదోషం పోతుంది. వాళ్ళకు ఏదైనా బాలగ్రహ దోషం అటువంటివి ఉంటే మా సుట్టల దగ్గర తీసుకొస్తే మేము తాగుతానో గీతనో పొగనో ఇస్తాము. అది కట్టుకోవాలి, అది చేసుకోవాలి, ఆ మందు తినాలి. తిన్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ సంతానం కావడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మొగోనికి కూడా జీన్స్ లేవు, అయితే దానికి ఏం చేయాలి, ఓ రత్నపురుష లేవేమి ఇవ్వాలి. రత్నపురుష లేవేమి ఇస్తే ఏమవుతుందంటే ఆ రత్నపురుష లేవేం తింటే ఇంద్రియం గట్టి పడుతుంది, ఇంద్రియం లోపల జీన్స్ ఏర్పడతాయి. ఈ విధంగా చేసుకోండి. మీకు అది రత్నపురుష లేవేమైనా మీకు మెడికల్ షాపులలో దొరుకుతుంది, ఆయుర్వేదిక్ ఈ సౌభాగ్య శుంఠి అయినా దొరుకుతుంది. మీకు ఆ తాయితలు మంత్రాలు అవి బాలగ్రహ దోషం ఉండి కూడా రెండు నెలలు ఆగిపోయింది అనుకో, సంతానం సంతోషపడతాం, మూడు నెలలు అయింది నాకు క్యారింగ్ వచ్చిందని ఖుషి అవుతాడు, అది పుసుకున పడిపోతుంది. ఏంటంటే ఇది బాలగ్రహాలకు బాల బాలు వెంబడే పడుతుంది ఆ గ్రహ. ఆ మూడు నెలల కిందికి నూకేస్తుంది. కిందికి నూకేసరికి ఏమైందిరా అంటే ఆపరేషన్ అయిపోయిందని డల్ అయిపోతారు. అది కాకుండా ఏంటంటే మా దగ్గర ఒక రెండు వందల యాభై మూలికల పొడి ఉంటుంది, మళ్ళీ వచ్చేసి దానికి తాయితీ ఉంటుంది, అవి ఇస్తాము. దాంతోపాటు మందు తినుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ సంతానం అవుతుంది. జై గురుదత్త.